Welcome back welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పాతకాలం నాటి పెసరపప్పుతో నేను janthikalu చేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ప్రాసెస్ ఎలాగుందో చూసి. ఓకే,
చూడండి ఎంత బాగా వచ్చినాయో janthikalu. ప్రాసెస్ చూసి మీరు తప్పకుండా ట్రై చేయాలి, ఓకేనా? ఎంతో టేస్టీగా లోపల గుల్లగా పైన కరకరలాడుతూ భలే వచ్చినాయి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, సరేనా? ప్రాసెస్ పెద్ద ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను పాతకాలం నాటి పద్ధతిలో చేశాను కాబట్టి చాలా సింపుల్గానే అయిపోయింది ప్రాసెస్ కూడా, ఓకేనా? ప్రాసెస్ చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు గారు సారీ సారీ పెసరపప్పు janthikalu, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా ఈ పెసరపప్పు janthikalu ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం, ఓకేనా? చూడండి, ఇక్కడ నేను పెసరపప్పు janthikalu కోసం అయితే ఈ కప్పుతో నేను ఒక ఆరు కప్పులు రే రేషన్ బియ్యం తీసుకుంటున్నాను, ఓకేనా? ఈ కప్పుతో ఆరు కప్పులు తీసుకుంటున్నాను. చూడండి, దీంతో ఆరు కప్పులు నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. అలాగే దీంతో రెండు కప్పులు నేను పెసరపప్పు అయితే తీసుకుంటున్నాను, ఓకే? ఆరు ఆరు కప్పులు రేషన్ బియ్యం, రెండు కప్పులు పెసరపప్పు, ఓకేనా? చూడండి, నేను పెసరపప్పు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కల్ ఈ రెండు కలిపి నేను మిల్లుకు పంపిస్తున్నాను, ఓకేనా? ఆరు కప్పులు బియ్యం అయితే నేను రెండు కప్పులు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని కడగ కడగవలసిన అవసరం కానీ నానబెట్టవలసిన అవసరం కానీ ఏమీ లేదు. ఎలా తీసుకున్నానో అలాగే నేను ఇప్పుడు మిల్లుకు పంపిస్తున్నాను, ఓకేనా? చూడండి, ఇవన్నీ నేను ఒక డబ్బాలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ డబ్బాతో నేను మిల్లుకు పంపించి మెత్తగా పిండిలా చే పిండి ఆడించుకుంటా, ఓకేనా? కరెక్ట్గా మనకి కరెక్ట్గా వేసుకుంటే కనుక మనకి నూనె అనేది అసలు పీల్చదు, ఓకేనా? పెసరపప్పు ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే మనకి నూనె అనేది ఎక్కువ పీల్చేస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఇది మనం పిండి ఆడించుకుని వద్దాము. చూడండి, మిల్లు దగ్గర నుంచి పిండి అయితే తీసుకొచ్చాము ఆడించేసుకుని. ఇది ఇప్పుడు మనం ఈ బేసినలో వేసుకుందాము ఫస్ట్. చూడండి, నేనైతే సగం తీసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకుందాము. అలాగే ఒక స్పూను వాము వేసుకుందాము. ఒక స్పూన్ వాము, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. కావాలంటే మీరు టూ స్పూన్స్ వాము, టూ స్పూన్స్ వామన్న వేసుకోవచ్చు, లేదంటే టూ స్పూన్స్ జీలకర్ర అన్న వేసేసుకోవచ్చు. లేదంటే అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకోండి నాకులాగా. అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకున్న పర్వాలేదు. లేదంటే జీరా టూ స్పూన్స్, లేదంటే వాము టూ స్పూన్స్ వేసుకున్నా పర్వాలేదు, ఓకేనా? ఇప్పుడు మొత్తం ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకుందాము, ఓకేనా?
చూడండి, ఇదంతా బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఈ పిండి కలపడానికి మనం హాట్ వాటర్ అయితే పెట్టుకుందాము. నేను పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను, బియ్యం పిండి పెసరపప్పు వేసి. సో అందుకనే వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళు వేసి పిండి కలుపుకుంటే మనకి janthikalu అనేవి గుల్లగా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు నేను పక్కన పెట్టుకుని హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, స్టవ్ మీద నేను హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. ఇవి చాలా అంటే చాలా మరగాలి, ఇవి చాలా మరగాలి. కొత్త కొత్తలు వస్తాయి అంటారు చూడు, అలా మరగాలి ఈ నీళ్ళు. అలా మరిగితేనే మనకి janthikalu అనేవి గుల్లగా వస్తాయి. చూడండి, మనకి వాటర్ అనేది అలా మరగాలి. అలా మరిగితేనే మనకి janthikalu అనేవి గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ వాటర్ స్టవ్ కట్టేసుకుందాం. చూసారా, అంత అలా మరగాలి. ఓకేనా? ఇప్పుడు ఈ వాటర్ ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి. చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోండి. వాటర్ హాట్ వాటర్ వేస్తున్నాం కాబట్టి కాలుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మీరు సాల్ట్ అనేది పిండిలో వేసేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా వాటర్లో వేసుకున్నా పర్వాలేదు. ఓకేనా? స్లోగా వాటర్ అనేది మనకి చాలా హాట్గా ఉంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి ఇలా వాటర్ వేసినప్పుడు. ఓకేనా? ఇలా మొత్తం ఈ వాటర్ మనకి ఈ పిండికి ఎంత పడుతుందో అంత వాటర్ వేసుకుని నెమ్మదిగా కలుపుకుందాం. ఓకేనా? చూడండి, ఇలా గట్టిగా కలుపుకోండి. ఎందుకంటే మేము మనం ఇలాగే వేసాము, దీని ఇంకా ప్రాసెస్ ఉంది కాబట్టి ఫస్ట్ మనం కలుపుకునేటప్పుడే మనకి ఎన్ని వేడి నీళ్ళు అయితే పడతాయో అన్ని వేడి నీళ్ళు వేసుకుని ఇలా కలుపుకుని కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనం డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుందాము. మనకి ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు మనకి వేడి నీళ్ళు అలా మరుగుతూనే ఉండాలి, అది మాత్రం గమనించుకోండి. పక్క సైడు స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకుంటూ మనం janthikalu అనేది వేసుకోవాలి. మొత్తం ఈ పిండి అంత అయ్యేంత వరకు, ప్రాసెస్ అంత అయ్యేంత వరకు వేడి నీళ్ళు అనేవి ఉండాలి. ఓకేనా? వేడి నీళ్ళు మాత్రం అస్సలు చల్లారకూడదు. మనకి ప్రాసెస్ అయ్యేంత వరకు మరుగుతూనే ఉండాలి వేడి నీళ్ళు. అలాగైతే మనకి janthikalu గుల్లగా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనం ఆయిల్ పెట్టేసుకుందాం స్టవ్ మీద. చూడండి, నేను స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు janthikalu వేయడానికి janthikalu గుడక అంటే మాకు janthikalu గుడక అంటారు దీన్ని. నేను పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను కాబట్టి పాతకాలంలో ఇవే వాడేవారు కదా, అందుకే ఇవే తీసుకున్నాను. అలాగే ఇవి రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ దీంతో ట్రై చేస్తాను. ఒకవేళ లావుగా వస్తే కనుక నెక్స్ట్ ఇది ట్రై చేస్తాను. ఓకేనా? ఫస్ట్ ఇది వేసుకుంటున్నాను నేను. ఫస్ట్ మనము లోపల దీనికి అలాగే ఈ లోపలంతా లోపల సైడు ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి ఫస్ట్ దీనికి చుట్టేపు లోపల. ఓకేనా? చూపిస్తాను అది కూడా. చూడండి, ఫస్ట్ దీనికి లోపల సైడు కొంచెం ఆయిల్ అయితే రాసుకుందాము. ఇదే ఆయిల్ తీసుకుని లోపల రాసేద్దాం మొత్తం. అంటే మనకి పిండి అనేది ఎక్కడ అంటుకోకుండా. ఓకేనా? మొత్తం అంతా రాసేయాలి ఆయిల్ అనేది. మొత్తం అడిగిన దానికి హోల్స్ ఉన్నాయి కదా, దానికి ప్లేట్కి మొత్తం అంతా అప్లై చేసేయాలి. నెక్స్ట్ ఇది ఉంది కదా, దీనిపైన దీనిపైన అప్లై చేయాలి. చూడండి, హోల్స్ ఉన్నది ప్లేట్ ఉంది కదా, దానికైతే ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేటు ఈ ప్లేట్ ఉన్న దానికి లోపల సైడు ఆయిల్ అప్లై చేయాలి. దీనికైతే పైన. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు కదా కొత్తగా చేసిన వాళ్ళు. సో ఇదిగో చూడండి, దీనికి హోల్స్ ఉన్న దానికి లోపల లోపల సైడ్ అప్లై చేయాలి, దీనికి పైన అప్లై చేయాలి. ఓకేనా? ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మనకి ఈ దీంట్లోకి జంతికల గొడుగులోకి ఎంత అయితే పిండి పడుతుందో ఆ పిండి తీసుకుని ఇప్పుడు మళ్ళీ హాట్ వాటర్ వేసి కలుపుకుందాం. చూడండి, ఈ పిండి అంతా పక్కన పెట్టేసుకుని మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండి తీసుకోవాలి. ఫస్ట్ మనకి జంతికల గుడకలోకి ఎంత అయితే పడుతుందో అంత తీసుకోవాలి ఫస్ట్. అంత తీసుకుని మళ్ళీ కొన్ని వేడి నీళ్ళు వేసుకుని ఇంకా కొంచెం పలసగా చేసుకుందాం. ఓకేనా? చూడండి, కొద్దిగా నేను సపరేట్గా తీసుకున్నాను. ఇది మనకు గట్టిగా ఉంది కాబట్టి ఇప్పుడు హాట్ వాటర్ పక్కన మరిగించుకుంటున్నాం కదా మనము, ఆ హాట్ వాటర్ తీసుకుని కొంచెం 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 వేసుకుని మనకి జంతికలకి ఏ మెజర్మెంట్ అయితే కావాలో ఆ మెజర్మెంట్లో కలుపుకుంటే దీన్ని సరిపోతుంది. ఓకేనా? అలా మనం వేసిన ప్రతిసారి కొన్ని వేడి నీళ్ళు వేసుకోవడం, దానికి తగ్గట్టు అంటే జంతికలు తగ్గట్టు కలుపుకుంటూ ఉండాలి. మొత్తం పిండి అంతా ఒకేసారి కలుపుకోకూడదు. ఓకేనా? ఇలా కొంచెం కొంచెం తీసుకుని కలుపుకొని జంతికలు వేసుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ అయితే హీటెక్కింది. సో మనకి దీంట్లో జంతికల గుటకలు ఎంత పడుతుందో అంత పిండి వేసేసుకుందాము. ఈ మాత్రం ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మనం జంతిక వేసుకుందాము.
అబ్బా, చాలా అంటే చాలా చాలా టైట్గా ఉంది ఇది. ఓకేనా? అది ఇప్పుడు బాగా రెండు వైపులు బాగా వేపుకోవాలి మనం.
చూడండి నేను వేసిన జంతిక ఎలా వచ్చిందో. మనం ఒకసారి జంతిక వేసిన తర్వాత దాని అంతటా అది పైకి వచ్చేంత వరకు అస్సలు కలపకూడదు. కలిపితే మనకి రేక రేకలాగా విడిపోద్ది. దాని అంతటా అదే పైకి రావాలి. అలాగే మనం వేసుకున్న ప్రతిసారి వీటికి ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయకపోతే మనకి పిండి అనేది అంటిపోదు వీటికి. ఓకేనా? మనం ఎవ్రీ అంటే వేసిన ప్రతి జంతికి కూడా వీటికి ఆయిల్ అనేది పోయాలి. ఓకేనా? దీన్ని ఇప్పుడు రెండు వైపులా మనం రెడ్గా వేపుకుంటే బాగా గుల్లగా భలే వస్తాయి. ఓకేనా? ఒకసారి మీరు ప్రాసెస్ చూసి తప్పకుండా ట్రై చేయండి. అప్పుడు అమ్మమ్మల కాలంలో ఇలాగే వేసుకునేవారు. బియ్యం బియ్యం పెసరపప్పు, బియ్యం శనగపప్పు ఇలాగే కలుపుకుని వేసుకునేవారు. ఓకేనా? ఒకసారి మీరు కూడా ప్రాసెస్ చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, గుల్లగా భలే వస్తాయి. ఓకేనా? దీన్ని ఇప్పుడు రెండు వైపులా వేపుకుందాం రెడ్గానే. చూడండి ఎంత బాగా వేగుతుందో. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని బాగా వేపుకోవాలి. నేను ఇప్పుడే తిరిగేసుకున్నాను దీన్ని. చాలా చాలా బాగా వస్తుంది, గుల్లగా భలే వస్తుంది. చూసారు, అదిగో భలే వచ్చింది కదా. ఎస్, చూసారు ఎంత బాగా వచ్చిందో. మనకి ఇది ఇంకా యాగాలి. ఓకేనా? బాగా రెడ్గా అవుతుంది మనకి, చాలా బాగుంటుంది. కరకరలాడుతూ గుల్లగా భలే ఉంటుంది. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో అస్సలు పెట్టద్దు. ఓకేనా? చూడండి పిండి అనేది మనకి ఎంత మెత్తగా ఉండాలి. చూడండి ఫస్ట్ కలుపుకునేది ఎలా గట్టిగా ఉందో ఇలా ఉంటుంది ఫస్ట్ మనం కలుపుకునేది. తర్వాత మనం వేసిన ప్రతిసారి కొంచెం కొంచెం హాట్ వాటర్ వేసుకుని ఇలా కలుపుకుంటే మనకి బాగా గుల్లగా వస్తాయి. చూసారా, ఇంత మెత్తగా కలుపుకుంటే మనకి జంతికలకి బాగా వస్తుంది. ఓకేనా? మనం ఫస్ట్ కలుపుకునే పిండి ఇలా గట్టిగా ఉంటుంది. ఆరిపోయినా పర్లేదు, ఎందుకంటే మనం మళ్ళీ తీసుకున్న ప్రతిసారి కొంచెం హాట్ వాటర్ వేసి కలుపుకుంటాం కాబట్టి ఏమవదు. ఓకేనా? కావాలంటే మీరు దాని మీద తడిగుడ్డ కూడా కప్పేసుకోవచ్చు ఆరిపోకుండా. ఓకేనా? మనం వేసిన ప్రతిసారి ఇలా కొంచెం కొంచెం ముద్ద పిండి తీసుకుని కొన్ని వేడి నీళ్ళు వేసుకుని కలుపుతూ ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మనం జంతికి చూద్దాము. వావ్, సూపర్ కదా, భలే వేగిందర్రా. వావ్, సూపర్, అసలు భలే వచ్చింది, భలే వచ్చింది కదా. ఓయ్ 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 ఓయ్. ఓకే, ఇంకొకటి వేసుకుందాం ఇప్పుడు. చూడండి ఇంకొకటి వేసుకున్నాను నేను. అది ఎగేలోపు మళ్ళీ కొంచెం పిండి తీసుకుని మనము దాంట్లో కొంచెం హాట్ వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఓకేనా? మన జంతికి ఎలా కావాలో పిండి అలా కలుపుకుంటే సరిపోద్ది. ఇలా కొంచెం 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 తీసుకుని ప్రతిసారి ఇలా కొంచెం కొంచెం తీసుకుని కలపాలి. ఓకేనా? చూడండి ఇది కూడా ఎంత బాగా వచ్చిందో మనకి. దీన్ని జాయిగా తిరిగేసుకుందాము.
చూడండి, దీన్ని అయితే ఏదోలా తిరిగేసాను జాయిగా. ఓకేనా? ఇది కూడా బాగా వేపుకుందాము రెండో సైడు. చూడండి, మనకి ఇలాగే వేసేసుకుందాం మొత్తం అన్నీ. వేసిన ప్రతిసారి వీళ్ళకైతే ఆయిల్ రాయాలి. అండ్ మనం సపరేట్గా కొంచెం పిండి తీసుకుని అయితే కొంచెం హాట్ వాటర్ వేసుకుని కలపాలి. వేసుకుని ప్రతిసారి హాట్ వాటర్ వేసుకుని కొంచెం పిండి అనేది కొంచెం మెత్తగా చేసుకుని కలుపుకోవాలి. వీళ్ళకి లోపల, దీనికి లోపల, దీనికి పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి వేసిన ప్రతిసారి. ఓకేనా? మనం ఈ పిండి మొత్తం అలా వేసుకుందాము. చూడండి ఎంత బాగా ఎగిందో, చూసారా ఇది ఎంత బాగా ఎగిందో. తీసేసుకుందాము. ఏంటంటే మన జంతుకు తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ వస్తూ ఉంటుంది అలాగా. ఓకేనా? ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాం మనం. మొత్తం అన్నీ ఇలా వేసుకుందాం. ఓకేనా? పిండి కూడా మనకి ఎంతో లేదు. ఓకేనా? మరి మిగతా కూడా అలా వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు మనకి లాస్ట్ ఒకటి మిగిలింది, వేసేసుకుందాము. ఒకటి కూడా వేసేసుకుందాము. తెలుసు కదా, దీనికి ఆ లోపల అండ్ బయట ఆయిల్ పెట్టాలి. ఇప్పుడు వేసేసుకుందాం. చాలా ప్రెజర్ పెట్టాలి దీని మీద. ఇలా పిండేటప్పుడు అయితే చాలా ప్రెజర్ పెట్టారా. ఇలా ప్రెజర్ పెడితేనే బాగా వస్తుంది. ఓకేనా? లాస్ట్ అది ఇది కూడా బాగా వేపేసుకుని తీసేసుకుందాం. చూడండి, ఫైనల్లీ మనకి ఇది కూడా బాగా రెడీ అయిపోయింది. చూసారా? అబ్బా ఎంత బాగా వచ్చిందో గుండ్రంగా కదా. ఫైనల్లీ మనకి janthikalu అనేవి రెడీ అయిపోయినాయి. చాలా చాలా బాగా వచ్చినాయి కదా. ఓకే, చూసారా ఎంత బాగా వచ్చినాయో.
చూడండి, ఫైనల్లీ మనకి janthikalu అనేవి రెడీ అయిపోయాయి. చూసారా, లోపల గుల్లగా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. నేను మా అత్తగారు ఎలా చేస్తారో సేమ్ అట్లానే చేశాను. ప్రాసెస్ సేమ్ టు సేమ్. నేను నేను ఒక్కదాన్నే చేయడం ఇది ఫస్ట్ టైము. ఎప్పుడు నేను ఒక్కదాన్నే చేయలేదు, అత్తయ్య కానీ అమ్మగాని ఉండేవారు. సో ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చినాయి. పెసరపప్పు బియ్యంతో నేను పాతకాలం నాటి janthikalu అయితే చేస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ప్రాసెస్ చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే pesarapappu janthikalu రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you for watching.